2018 ఆగస్టు 10 బుధవారం రోజున సూర్యోదయం ఉదయం 6:12, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలకు. అలాగే ఈరోజు సూర్యరాశి కన్య, ఇంకా చంద్రరాశి తుల. ఈరోజు తిథి పాడ్యమి ముగింపు ఉదయం 7:25, ఆ తర్వాత విద్య ప్రారంభం. ఈరోజు శుభ సమయం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు. అలాగే ఈరోజు నవరాత్రులు ప్రారంభం. ఇంకా ఈరోజు చంద్ర దర్శనం, అలాగే ఘటస్థాపన, ఇంకా ఆశ్వయుజ ప్రారంభం కూడా. ఈరోజు ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఉదయం 11:42 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం ముగింపు ఉదయం 11:01, ఆ తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభం. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12:26 నుంచి మధ్యాహ్నం 1:42 వరకు. ఈరోజు యమగండం ఉదయం 8:35 నుంచి ఉదయం 9:52 వరకు. అలాగే ఈరోజు వర్జం సాయంత్రం 4:30 నుంచి సాయంత్రం 6:42 వరకు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ప్రయాణాలు మీకు ఎక్కువ ఇబ్బందిని కలిగించడమే కాకుండా అవి అనుకున్న ఫలితాలను అందించవు కూడా. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఊహించని ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ దగ్గర ఉన్నటువంటి ధనంను ఇంకా మీ ఖర్చులను బ్యాలెన్సింగ్ చేస్తూ ఈరోజు ముందుకు వెళ్ళవలసి వస్తుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి ఒక ఆర్థిక వ్యవహారం, సమస్యాత్మకంగా ఉన్నటువంటి ఒక ఆర్థిక వ్యవహారం నుంచి ఈరోజు మీరు బయటపడతారు. ముఖ్యంగా బ్యాంకుకు సంబంధించి అవుతుందో కాదో అనుకుంటున్నటువంటి ఒక పని ఈరోజు పూర్తి అవుతుంది. ఆ విషయంలో మీరు ధనాన్ని పొందుతారు కూడా. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ ఏ విషయంలో కూడా ఈరోజు మీరు మీ తోటి వారితో విభేదించకూడదు. ముఖ్యంగా ఈరోజు మీ ఉద్యోగపరంగా మీరు మీ తోటి వారితో లేదా మీ కింది వారితో విభేదించేటువంటి సందర్భాన్ని ఎదుర్కోబోతున్నారు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి ఈరోజు మీరు ప్రతి విషయాన్ని కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఇంకా కాదు అనుకుంటున్నటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెడతారు. ముఖ్యంగా ఆ విషయంలో ఎవ్వరూ చెప్పినా కానీ మీరు వినరు. అయితే అది అంత మంచిది కాదు కూడా. మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో ఈరోజు మీరు ప్రతి విషయంలో కూడా చాలా సంతృప్తిగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి ఈరోజు మీరు మీ భాగస్వామితో చర్చించుతారు. అలాగే మీ భవిష్యత్తుకు సంబంధించి ప్రణాళికలను చేసుకుంటారు.
మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరితో కూడా మీరు చాలా ప్రేమపూర్వకంగా ఉంటారు. ఇంకా ప్రతి విషయంలో కూడా చాలా ఓపెన్ మైండెడ్గా మాట్లాడతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు అడిగేటువంటి ప్రతి వస్తువును కూడా ఈరోజు మీరు వారి కోసం మీరు కొంటారు. అలాగే ఈరోజు మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట ఇంకా చేసేటువంటి ప్రతి పని కూడా మీ పూర్తి మనస్ఫూర్తితో పూర్తి చేస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే ఈరోజు మీరు ఇంతకు ముందు కన్నా కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఇంకా మీకు అవసరం ఉన్నటువంటి ప్రతి విషయానికి సంబంధించి ఈరోజు మీరు నేర్చుకోవడానికి అలాగే మీ దగ్గర వారిని అడగడానికి అస్సలు మొహమాటపడరు. ముఖ్యంగా మీ చిన్న వయసు వారిని అయినా సరే మీకు తెలియని విషయాల గురించి ఈరోజు మీరు అడుగుతారు కూడా. మీ సంతానానికి సంబంధించి ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు హనుమాన్ చాలీసా పఠించడం వలన ఈరోజు మీకు మరింత మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. అలాగే నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.